And I'm P. Ravinder Reddy, సాలూర వాగ్దేవి principal sir, and again our colleague also there, our one of the directors, మా డైరెక్టర్ గారు అవినాష్ గారు. So Tanur school vice principal of course, and one of the directors also there. So ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ విజ్ఞాన్ మేళా మరియు ఈ ఫేర్వెల్ 2023-24 జరుపుకోవడానికి మూల కారణం ఏంటంటే, ప్రతి సంవత్సరం మనము ప్రతి సబ్జెక్ట్లో ఒక రోజు సెలబ్రేట్ చేసుకుంటాము. తెలుగు భాషా దినోత్సవం కానీ, హిందీకి సంబంధించింది హిందీ సబ్జెక్ట్ కానీ హిందీ దివస్ కానీ, సో లేకపోతే మ్యాథ్స్ అన్నప్పుడు నేషనల్ మ్యాథమెటిక్స్ డే కానీ, సైన్స్ సంబంధించి మనకి సో సైన్స్ డే జరుపుకోవడం కానీ జరుగుతుంది. సో అట్లా ఈ అన్నిటికీ కలిపి ఒక్క దగ్గర పర్టికులర్గా ఒక రోజు సెలబ్రేట్ చేసుకోవడం అనేది మనకి విజ్ఞాన్ మేళా అనేది మీనింగ్ సార్. సో ప్రతి సబ్జెక్ట్ కాకుండా, అంటే అన్ని సబ్జెక్ట్స్ మనకి అట్లా నర్సరీ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఇప్పుడు మనం సెలబ్రేట్ చేసుకునేది నర్సరీ టు యూకేజీ కూడా మనం టోటల్గా అన్ని సబ్జెక్ట్స్, ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ అన్నీ ఒకే తాటిపైకి తీసుకొచ్చి, సో పిల్లల యొక్క వాళ్ళ నాలెడ్జ్, వాళ్ళ టాలెంట్ అనేది వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ చేసుకోవడానికి, సో వాళ్ళు ప్రాక్టికల్గా ఏదైతే టాపిక్ చూజ్ చేసుకున్నారో దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక సరైన వేదిక ఇది యాక్చువల్గా. సో అట్లానే ఆ విధంగానే మనం ఇక్కడ తెలుగు సబ్జెక్ట్ కానీ, హిందీ సబ్జెక్ట్ కానీ, మ్యాథ్స్ సబ్జెక్ట్ కానీ, ఇంగ్లీష్ సబ్జెక్ట్స్ కానీ, సో ప్రతి సబ్జెక్ట్ని మనం ఇక్కడ ఈ విజ్ఞాన్ మేళాలో సో ఓరల్ ఎక్స్ప్లెనేషన్తో పాటు వాళ్ళు ప్రాక్టికల్.